సాష్టాంగం అన్ని ఈ శరీరమే 8 పుష్పాలు స్వామికి. నిజంగా ఆధ్యాత్మిక స్థితి రావాలా, గురుసేవకు కావాలంటే మన అహంకారాన్ని మొదట చంపుకోవాలా. రెండవది మోహం. రెండవ మోహం అహంకారం ఫస్ట్ పోవాలి. కీలు బొమ్మల్లాగా అయిపోయాలి పరమాత్ముడికి, సద్గురువుకి. అప్పుడే మన జ్ఞానం వచ్చేది. నీ జ్ఞానం పనికిరాదు. మైసూర్ ఆశ్రమం చాలామంది వస్తారు, నేను ఐఏఎస్ రిటైర్డ్, చాలా సంతోషం నాన్న, నాకు ఏదైనా సేవ ఇవ్వండి. ఫస్ట్ స్వామి చెప్పేది బాత్రూములు కొంచెం క్లీన్ చేయండి. చాలామంది వాపసు వెళ్ళిపోతారు, అర్ధ గంటకి ఉండే ఉండేవాళ్ళు. నేను ఐఏఎస్ పాస్ అయిపోయాను, నాకు తగిన ఒక సేవ ఇవ్వండి అంటారు. అంటే మేనేజ్మెంట్ ఇవ్వండి అంటే ఇప్పుడు ఉండిన వాళ్ళను పరిగెత్తిచ్చి నేను పెట్టాలి కదా నేను. కరెక్ట్, బాగుంది. నిన్ను ఎట్లా నమ్మదు? నువ్వు ఐఏఎస్ పాస్ అయ్యావు, దాన్ని నమ్మేదే. నువ్వు ఇప్పుడే నేను చూస్తున్నా ముక్కు ముసడి, ఇప్పుడు చూస్తున్నా నీ మోగు అంతా కూడా. నువ్వు భక్తుడు కా, స్వామీజీకి పరిచయం అయిపో బాగా, సర్వస్వము త్యాగం చేయి. అప్పుడు నువ్వు అనుకుని దొరకవచ్చు, దొరకపోవచ్చు. నేను అనుకుందే నీకు ఇచ్చేది, దాంట్లో పాస్ అయిపో. అప్పుడు నీకు అనుకుంది దొరుకుతుంది, దొరకపోవచ్చు కూడా ఒక పర్యం. అందుకని నీ పదవి, నీ డబ్బు, నీ అహంకారం నీ దగ్గర పెట్టుకో. ఎవరొద్దన్నారు? నేనేం అడగను. ఏది ఎక్కడ మనకు ఖాళీ ఉంది అది చేయాలి. స్వయం సేవక ఖాళీ, వడ్డించటానికి పరిగెత్తాల. అమ్మో నేను ఎందుకు వడ్డించాలా, నా ఒళ్ళు వంగదు. మరి ఎందుకు అడిగావు? ఇస్తరాకులు ఎత్తు. అమ్మో నేను ఇస్తరాకులు ఎత్తేదే. అయితే ఇస్తరాకులకు వడ్డించే అన్నమన్నా పెట్టి తీసుకురా. అబ్బాయి నా దగ్గర లేదు. అయితే నోరు మూసుకొని తినిపో. నీ ఎందుకు సేవ కావాలంటావు? చూడు వాళ్ళు భజన పాడుతున్నారు చూడు, వయసు అయింది వాళ్ళు, ప్రాక్టీస్ లేకుండానే పాడుతున్నారు. ఎంత మహిమ అంటే అది చాలా పెద్ద మహిమ. ఎప్పుడో పారు పాడతారు పాపం. దిన్నము ఒక అరగంట సేపు పాడితే ఆ గొంతు విప్పుతుంది, మధురంగా ఉంటుంది. ఇది ప్రొఫెషనల్ కాదు, ఇది మన సొంతం భక్తితో నామ సంకీర్తన చేసేది. ఏదో ముందు ఆ రోజు కూర్చొని పాడేది, ఏది ఎప్పుడో పాడింది సినిమా పాటలు విని. అది కాక ప్రతినిత్యము సాధన చేయాల.
అర్పణ చేయటంలో కూడా శుద్ధంగా ఉండేది కావాలి మనకు. అన్నం పెడుతున్నామంటే కడుపు నిండా పెట్టాలి, ఒక్క సాంబార్ అయినా కూడా. ఏదో ఇంత పెట్టి మనం పంపించడం కాదు, అది ప్రాణాన్ని రక్షించే సమయం అంతే. సో కాబట్టి వాలంటీర్స్ అంటే స్వయం సేవకులు. పరమాత్ముడికి అన్ని విధాలుగా సేవ దగ్గరికి రావటానికి మనకు మార్గాలు ఇక్కడ ఎన్ని పెట్టారు, ఎంత ఉంది ఇక్కడ, ఎన్ని సేవలు చేయొచ్చు, ఎంత ఊడ్చచ్చు ఇక్కడ, ఎంత కడగచ్చు ఇక్కడ, ఆలయం సేవ ఎంత చేయొచ్చు. చెప్పించుకోకూడదు, మనకే పుట్టాల. ఇదేదో ఒకటి పడి పాడైపోయింది రిపేర్కి, చిన్న డబ్బు మనమే వేసి సరి చేయాల, మేనేజ్మెంట్ చేయాలి. మేనేజ్మెంట్కి ఎక్కడి నుంచి వస్తుంది డబ్బు? నువ్వు ఇవ్వాల. మనం చేయాల చిన్న చిన్నవి. దాన్ని చెప్పుకోకూడదు, నేను చేశా, నేను చేశా, నేను చేశా అని. అప్పుడు స్వామీజీకి తిక్కరేగి దాన్ని పాడగొడతారు, ఇరిగేస్తారు దాన్ని. దాన్ని పొగుడుకోకూడదు మాటి మాటికి. ఆ భాగ్యం చూపిస్తే ఎట్లా మనం చూపించడానికి అవుతుంది? ఆ అవకాశం ఇచ్చారని చెప్పాలి, మన ప్లెజర్. బా నాకు ఈ అవకాశం ఇచ్చారు, ఎంత సంతోషపడాలా. దాన్ని రికగ్నైజ్గా మనం పొగుడుకోకూడదు మాటి మాటికి. పాపం వస్తుంది, అది పుణ్యం పోతుంది, అది పొగిడామంటే పోతుంది, వినిన వాళ్ళకి వెళ్ళిపోతుంది, మనం చేసే ప్రయోజనం లేదు. సో ఇట్లా అన్ని విధాలుగా కనిపెట్టుకోవాలి. ఈ పిల్లలు వెళ్ళి డాక్టర్ని అడిగారు, స్వామీజీ 3 రోజుల నుంచి జ్వరం అంటున్నారు, మేము వచ్చి చూడొచ్చా అని ధైర్యంగా వెళ్ళి అడిగారు. అబ్బే చీ, మీరు రావటానికి వీల్లేదు. అయితే మేము సేవ చేయాలి కదా, ఎట్లా? అర్హత పొందండి. ఇప్పుడే ఒక ఆడ మనిషి, ఒక డాక్టర్, హృదయ డాక్టర్, హార్ట్ స్పెషలిస్ట్, ఆవిడ వచ్చింది వెళ్ళింది కదా, ఆవిడ ఆడమనిషి కదా. క్వశ్చన్ చూడండి ఎంత ఎంత గమనిస్తూ ఉంటారు సేవ చేసేటువంటి వాళ్ళకి. తిట్టే వాళ్ళకి అన్నీ గమనిస్తారు, అది వేరే సెక్షన్, అది నాకు వద్దు. ఎందుకు ఇట్లా వచ్చి వెళ్ళింది, మేము కూడా రావచ్చు కదా. ఎవరొద్దన్నారు? స్వామీజీకి యాక్సిడెంట్ అయినప్పుడు సాయంత్రం పూట బయట కూర్చొనేవాళ్ళు, నొప్పి సహించుకొని లైన్గా వచ్చి చూసుకొని వెళ్ళిపోయేవారు. చాలామంది వచ్చేవారు పలకరించడానికి. లోపలుంటే లేదు, బయట కుర్చీలో కూర్చోబెట్టేవారు. ఆ చైన్ ఇట్లా పెట్టుకొని అందరికీ దర్శనమిస్తూ ఉంటారు. స్వామీజీ వచ్చి కూర్చుంటే ఖండితం మేమంతా చూడొచ్చు, లోపలికి రావటానికి ఇన్ఫెక్షన్ అవుతుంది, అర్హత లేదు మీకు.
అర్హతకు మేమేం చేయాలా? అర్హత పొందండి. మీరు డాక్టర్ అయిపోతే మిమ్మల్ని చేరుస్తాం. అబ్బే మా సబ్జెక్టే వేరే, ఇంతవరకు డాక్టర్ మరి ఎట్లా, మళ్ళీ ఇప్పటి నుంచి మేము చదవలేము కదా, ఇప్పటికే 2 డిగ్రీలు అయిపోయినాయి, అయితే నర్సు వృత్తి చేయొచ్చు కదా మీరు. ఎంత త్యాగం పిల్లలకి, ఎంత హఠం అంటే మీరు నమ్మరు. ఆ ఇద్దరు పిల్లలు నర్సుకు చేరారు, నర్సు చేరారు. చప్పట్లు కొట్టండి. లెక్చర్ పోస్ట్ది చేతిలో ఉంది, వెళ్ళి చేరుకోవచ్చు లెక్చర్ పోస్ట్కి. అంతెందుకు మన స్కూల్లోనే ఉంది, మన స్కూల్ స్వామీజీ యొక్క స్కూల్లో కూడా ఉంది, అక్కడ కూడా వెళ్ళొచ్చు. మొత్తం మేనేజ్మెంటే ఇచ్చేస్తానని కూడా అన్నా. నువ్వు వెళ్ళు, మా అక్కడ ఉండు, పర్వాలేదు, స్వామీజీ సేవ చేయాలని పట్టుదల. నేను చెప్పే స్వామీజీ సేవ కంప్యూటర్లో చేరుకోతాను, అది కూడా సేవ. అప్పుడు చూడటానికి నన్ను వదలరు. ఇట్లా కనిపెట్టి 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 నర్సు చేస్తాను నేను. అక్కడ వెళ్ళి అడిగింది స్కూల్లో. వాళ్ళకి చాలా ఆశ్చర్యం, ఏంటమ్మా నీకు లెక్చర్ పోస్ట్ ఉంది, నీకు మా స్కూల్లోనే చేరుకో, మేమే ఇస్తాం నీకు, ఇంత గోల్డ్ మెడల్ లాగా తీసుకున్నావు నువ్వు, దాంట్లో ఫస్ట్ క్లాస్ పాస్ అయ్యావు, ఇది ఏంటమ్మా నువ్వు మళ్ళీ దీనికి వచ్చావు. నర్సుకు వచ్చేవాళ్ళు ఏ SSLC pass అయిన వాళ్ళు లేక PUC pass అయిన వాళ్ళు వస్తారు. ఈ 2 డిగ్రీలు పాస్ అయిన వాళ్ళు ఎవరు రారు. లేదు నాకు కావాలా, మేము అడగము, అయినా చెప్తావా ఎందుకు అని. మా నాన్నకు మా తాతగారికి మేము సేవ చేయాలి, మేమే చేయాలి సేవ. అక్కడ కూడా చూడండి, స్వామీజీని చెప్పలేదు ఆ పిల్ల. ఓ అయితే సీట్ ఇస్తా, సీట్ ఇచ్చారు. ఈ డాక్టర్ చెప్పిన ఒక పట్టుదల. మేము అప్పుడు చూడొచ్చు కదా, స్వామీజీకి బాగలేనప్పుడు వచ్చి లోపల మాట్లాడటానికి వీల్లేదు కదా, మీరు చెప్పారు కదా ఫస్ట్ క్లాస్ నర్స్ పాస్ అయితే రావచ్చని. ఎందుకు ఈ కథ మీకు చెప్పాను? ఆ యోగ్యతను మనం పొందాలా అనటానికి చెప్తున్నా. చాలామందికి చెప్తూ ఉంటే మేము స్టేజ్ మీద కూర్చొని మాకు పాడాలా అంట. అప్పుడు నువ్వు ఉత్తమ క్లాస్ అయినా పాస్ కావాలా అంటూ ఉంటా, లేకపోతే ఎక్స్పీరియన్స్ కావాలా పాడి పాడి. ఊరికే ఆ రోజుకు మాత్రం పాడి కెమెరాలో నీ ఫోటో అది కుదరదు. ఇది లేనప్పుడు ఇట్లా పాడుకోవచ్చు, తొందర లేదు. దివ్యనామ సంకీర్తన అందరూ చేయొచ్చు, అందరికీ అధికారం ఉంది. పాస్ అయిన వాడే ఏం కాదు. కొన్ని కొన్ని పదార్థాలు, కొన్ని కొన్ని ఉద్యోగాలకి, వ్యవహారాలకి కొంత కొంత మనం కొంత డిగ్రీలు మనం చేయాల్సి వస్తుంది. కొన్ని అనుభవాల్ని పొందాల్సి వస్తుంది. అనుభవాన్ని పొందినవాడే జయ విజయులు.
అందుకని వాళ్ళకి పెట్టారు అక్కడ. పరమభక్తులు ఎన్నో జన్మ నుంచి వాళ్ళు కూడా తప్పారు. వాళ్ళు సనక సనందాదులతో శాపగ్రస్తులయ్యారు. తప్పల్సి వస్తుంది అటువంటి స్థలం అది. లోపలికి వదిలితే స్వామి శాపం, వదలకపోతే ఋషి శాపం. దాన్ని భరించారు కూడా వాళ్ళు, దాన్ని అనుభవించారు. డిమాండ్ చేయలేదు విష్ణుమూర్తి దగ్గర, లేక సనక సనందాదులతో పోట్లాడలేదు వాళ్ళు. లోపలికి వెళ్ళటానికి వీల్లేదంతే. శాపం ఇస్తాను, ఇవ్వండి, మేము అనుభవిస్తాం, కానీ మా పని మాత్రం మేము చేస్తాం. చాలా కష్టం వాలంటీర్ పని అంటే, చాలా కష్టం అది. ఇటు వదిలితే స్వామి తిడతాడు, వదలకపోతే నేను పలానా వాణ్ణి, మొన్ననే 1,00,000 రూపాయలు ఇచ్చా, నన్ను వదలవా అని వాడు, కట్టించిందే నేను, నన్ను వదలవా? వదులుతానండి, కాస్త ఉండండి, మంచిగా వెళ్ళదురు లోపలికి అంటాడు. గమనించరు, లేదు నేను ఇప్పుడే చూసుకొని వెళ్ళాలా. వచ్చారనుకో, అరే ఈయనతో నేను మాట్లాడాలి, ఇప్పుడు ఎందుకు వదిలావు నువ్వు, చెయ్యి ఇంకో వాలంటీర్ని పెట్టంట. చూసారా ఎంత కష్టం వాలంటీర్కి. చెప్పండి కాదా లేదా చెప్పండి. అవునంటే అవునంటే, ఊ అంటే ఏమంటే ఏదో ఒక పాట, ఊ అంటే మామ అనేదో పాట వస్తుంది, ఊ అనండి, సరే ఊ అన్నారు, బెస్ట్. కష్టం ఇక్కడ, అట్లా వదిలినా కష్టం, వదలకపోయినా కష్టం. జైవిజులకైనట్టు పాఠం కదా మనకు. అంటే గురు సేవ అనేటువంటిది చాలా క్లిష్టకరమైంది. అది గెలిచాలి మనం. అది గెలిచాలంటే మొదట మన అహంకారం తీసేయాల, ఫస్ట్ అది పోవాల, మన వ్యామోహం పోవాల. తర్వాత గురువు గారికి ఏది మిగిలించాలా, ఖర్చు కాకుండా ఎట్లా ఉండాలా అనేది కనిపెట్టాల. ధారాళంగా వచ్చింది ధారాళంగా ఖర్చు పెడదాం అనకూడదు, అది మహాపాపం. అది మళ్ళీ అదొకటి అక్కడ నువ్వు సేవ చేసిన పాపాన్ని నువ్వు సంగ్రహిస్తున్నావు. మళ్ళీ ఇక్కడ ఏ విధంగా చేస్తే నా సేవ సరిపోతుంది అనేటువంటిది యోచన చేయాలి. కానీ వచ్చింది వచ్చినట్టే ఖర్చు పెట్టి ఆ ట్రస్ట్లో తీ తీ ఖర్చు పెట్టండి అట్లా అనకుండా, ఇంతటితో సరిపోతుంది, ఈ రెండు కూరలు వండితే సరిపోతుంది అనే ఒక ప్లాన్ వేసుకోవాలా. ఈ కార్యక్రమానికి ఇంతటితో సరిపోతుంది. లేదు వాళ్ళు ఏదో చెప్పారు ఇంకోటి చేయి, ఇది తీ, ఇది పెట్టు, అది తీ, ఇది పెట్టు.
ఆ డబ్బు అనేది మీదే కదా, దాన్ని మనము మిగిలించాలి. అది సేవ అంటే. ఊరికి కూర్చొని శాంక్షన్ చేసేది కాదు సేవ. ఇష్టం వచ్చినట్టుగా వచ్చింది కదా, ఒకటే డ్రా చేయి, డ్రా చేయి. సర్కారులో కూడా అట్లా కాదు, అది పట్టేస్తారు. మళ్ళీ ఇంకొక సర్కారు వచ్చి వాళ్ళని పట్టి పారేస్తారు, లోపలేస్తారు. జరుగుతుంది కదా, ఇప్పుడు చూస్తున్నాం కదా. అట్లా ఎంత కావాలో అంతే మనం ఖర్చు పెట్టాలా ఆ కార్యక్రమానికి. సాధ్యమైనంత వరకు మనం అడక తినాలా కొంత గురు సేవకు. కాకపోతే ఉండిన శరీరంతో చేయాల. ఒకరి మీద ఒకరు అనుమానం పడకూడదు. ఇక్కడ ఎలా తాపత్రయం కాకూడదు. నువ్వు పెట్టావే నేను పెడతాను అనకూడదు. అట్లా కాకుండా అదే నిజమైన సేవ. ప్రతిదీ కూడా గమనిస్తూ ఉంటారు చిత్రగుప్తులు. నీ చిట్టాలు అన్నీ పోతూ ఉంటాయి. గురు సేవలో ఏం తప్పు చేశావు, సర్కారు సేవలో ఏం తప్పు చేశావు, సోషల్ సర్వీసులో ఏం తప్పు చేశావు, అన్నీ ఉంటాయి మన దగ్గర. తప్పు చేయక తప్పదు కొన్ని సందర్భాల్లో, దాన్ని సరిచేసుకోవాలి ఇమీడియట్గా మళ్ళీ. సో ఇదంతా నేను చెప్పేదంతా ఈ కలియుగ భాగవతాన్ని చెప్తుండేది. ఇప్పుడు జరుగుతుండే భాగవతం, భాగవతంలో ఉండే కథలు వద్దండి. ఇక్కడ మనకు జరుగుతూ ఉండేది ఒక భాగవతం, మనకు ఇదే ఒక భాగవతం.